vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. అమ్మవారి యొక్క దివ్య స్వరూపాల్లో మొదటి దివ్య స్వరూపంగా కలశారాధన జరిగిన తర్వాత దేవీ నవరాత్రుల్లో ప్రప్రథమంగా అమ్మవారు బాలాత్రిపుర సుందరిగా మనకు కనపడుతూ ఉంటుంది. ఈ బాలాత్రిపుర సుందరి అసలు దసరా అంటే అర్థం ఏమిటి అని, దసరా అంటే దా అంటే దానవులు అని అర్థం, సరా అంటే దూరం చేయుట అని. ఈ అమ్మవారి 9 రోజుల్లో ఉన్నటువంటి దివ్య స్వరూపాలన్నీ కూడా దానవులు రాక్షసుల్ని దూరం చేసేటువంటి ప్రయత్నంలో, అలాగే సత్పురుషుల్ని, సాధువుల్ని, యోగుల్ని, మునీశ్వరుల్ని, సత్ప్రవృత్తులందరినీ కూడా రక్షించేటువంటి ప్రయత్నంలో అమ్మవారు తన యొక్క దివ్య స్వరూపాలను ఎత్తుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ సందర్భంలోనే దా అంటే దానవులు, సరా అంటే దూరం చేయుట అనేటువంటి అర్థంలో ఈ దసరా అనేటువంటి దివ్యమైనటువంటి అమ్మవారి యొక్క 9 రోజుల్లోనూ కూడా 9 రకాలైనటువంటి దివ్య స్వరూపాలు, అనేక రకాలైనటువంటి రాక్షసులు తపఫలం చేత తమ యొక్క రాక్షసీయ లక్షణం చేత అనేక మంది మునుల్ని, యక్షుల్ని, గంధర్వులని, తపస్సులను అందరినీ కూడా బాధ పెడుతున్న సందర్భంలో వారిని రక్షించేటువంటి ప్రయత్నంలోనే అమ్మవారి స్వరూపం ఎత్తిందిగా మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంగా బాలా త్రిపురసుందరిగా, గాయత్రిగా, అలాగే సరస్వతిగా, అన్నపూర్ణగా, దుర్గగా, అలాగే మహిషాసురమర్దినిగా, రాజరాజేశ్వరిగా ఇలా అనేక రూపాలు ఎత్తుతూ మనందరినీ కూడా రక్షించేటువంటి అమ్మవారు. ఈ సందర్భంలో అమ్మవారికి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయ అనేటువంటి 9 విధాలైనటువంటి ప్రాణాలతో అమ్మవారు మనల్ని రక్షిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అందుచేత ఈ నవరాత్రుల్లో 9 రాత్రులు కలిగినటువంటిది కాబట్టి 9 రకాలైనటువంటి దివ్య స్వరూపాలుగా మనకి అభివర్ణన చేసి జరిగింది. అనేక యుగాలలో, అనేక కాలాలలో, అనేక మన్వంతరాల్లో ఇచ్చినటువంటి రూపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పురస్కరించుకుని మనం ఈ 9 రోజుల్లో కూడా అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉంటాం. మొదటి స్వరూపంగా ఈనాడు మనం ఇదిగో చూస్తున్నాం దివ్య స్వరూపమైనటువంటి బాలా త్రిపుర సుందరి. ఈ బాలా త్రిపుర సుందరి అనేటువంటి దానికి చాలా విశేషమైనటువంటి అర్థం ఉన్నది. అమ్మవారి యొక్క ప్రథమమైనటువంటి స్వరూపంలో ఈ బాలగా మనకు కనపడుతూ ఉంటుంది. బాల అంటే ఏమిటి? చిన్న వయస్సులో ఉండేటువంటి అమ్మవారి యొక్క స్వరూపం మనకి ప్రత్యక్షమవుతూ ఉంటుంది. 5 సంవత్సరాల లోపు కలిగినటువంటి అమ్మవారి యొక్క దివ్య రూపం ఏదైతే ఉన్నదో అది బాలా త్రిపుర సుందరిగా. అంటే బాల అంటే చిన్నదైనటువంటిది అని, త్రిపుర అంటే 3 విధములైనటువంటి యోగములను కలిగించేటువంటిది అని, అలాగే 5 సంవత్సరాల లోపు కలిగినటువంటిది. అంతేకాదు ఉపాసకులు వక్షస్థలమెందు, శిరస్సు ఎందు, కంఠమెందు ఈ 3 భాగముల ఎందు కూడా అమ్మవారిని ధ్యానిస్తూ ఉపాసన చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీనిని అమ్మవారి యొక్క బాలాత్రిపుర సుందరి రూపంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం చేస్తూ ఉంటారు. అసలు త్రిపుర అంటే బాల అంటే చిన్నది అని, త్రిపుర అంటే ఇచ్చేటువంటిది అని కూడా అర్థం అనేది. కాబట్టి మనకి ఏవైతే కావాలో, మానవుని యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చి మనల్ని సంరక్షించేటువంటి అమ్మవారిగా బాలా త్రిపుర సుందరిని మనం అభివర్ణిస్తూ ఉంటాం. అలాగే 2 సంవత్సరాలు కలిగినటువంటి అమ్మవారిగా కుమారి అంటూ ఉంటారు. 3 సంవత్సరాలు కలిగితే త్రిమూర్తి అంటారు. 4 సంవత్సరాలు కలిగినటువంటి అమ్మవారికి కళ్యాణి అని, 5 అయితే రోహిణి అని, 6 అయితే కళ్యాణి అని, 7 అయితే చండికని, 8 సంవత్సరాలైతే శాంభవి అని, 9 అయితే దుర్గగా, 10 అయితే సుభద్రగా, ఇలా బహువిధాలుగా ఉపాసకులు తమ యొక్క ఉపాసనా ధ్యానంలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని, ఆ వయస్సుని దర్శిస్తూ ఉంటారు. అటువంటి దివ్యమైనటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క దివ్య స్వరూపం ఈవేళ మనం దర్శిస్తున్నాం. అమ్మవారి యొక్క ధ్యానం అరుణకిరణ జాలై రంజిత సావకాశాహ విధృత జప తటీకా పుస్తకాభీతి హస్త ఇతరవర కరాఢ్య పుల్ల కల్హార సంస్థ నివసతు హరి బా నిత్య కళ్యాణశీల అని అమ్మవారి యొక్క ధ్యానం చేస్తూ ఉంటాం. అలాగే ఈవేళ ప్రథమం శైలపుత్రిగా చేస్తూ ఉంటారు. నవదుర్గలలో 9 దుర్గలుగా కూడా ఆచరిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ప్రథమం శైలపుత్రి చ అని ఈ శైలపుత్రి దుర్గాదేవిని వందే వాంఛిత లాభాయ చంద్రార్ధ కృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రి యశస్విని అని అమ్మవారికి బాలా త్రిపుర సుందరి స్వరూపంలో పులిహార చిత్రాన్నం అంటాం. పసుపూర్ణమ కలిగినటువంటి ఆ యొక్క పదార్థాన్ని అన్నాన్ని పెడితే అది చిత్రాన్నం అంటారు. ఆ పులిహారి అమ్మవారికి చాలా ప్రీతికరం. అలాగే శైలపుత్రిగా మనం ఆలోచించినట్లయితే కట్టు పొంగలి అమ్మవారికి చాలా ఇష్టంట. ఆ విధంగా అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని వేళ ప్రథమంగా మనం దర్శిస్తున్నాం.